Hi friends, welcome to Udayagiri J R YouTube channel. వర్షంలో కాకి ఇక్కడ వచ్చేసి ఇరుక్కుపోయింది. ఇప్పుడు మేము దాన్ని ఎట్లా కాపాడతామో మీరే చూడండి ఫ్రెండ్స్. ఆ కాకి అయితే విలవిలలాడుతుంది వర్షానికి. ఇప్పుడు దాన్ని మేము కాపాడతాము చూడండి. వర్షంలో ఇక్కడ వచ్చి ఇరుక్కుపోయింది కాకి. ఈ కాకి పిల్లని మేము ఇప్పుడు ఎట్లా కాపాడాలో చూద్దాం. ఎక్కడ కాపాడాలి ఇది ఎలాగైనా, లేకుంటే ఈ కుక్కలు చంపేస్తాయి కాకిని. ఇప్పుడు దాన్ని ఎట్టగైనా తీయాల, బయటికి తీసి కాపాడాలి ఫ్రెండ్స్. చూడండి ఎట్లా కాపాడతామో. ఇప్పుడు దీన్ని తీసుకుని పోయి సేఫ్టీ ప్లేస్లో వదిలిపెట్టాలా. దా, ఆ, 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 ఆ. చలో పాడి జా, ఆ, జా అందరు జా, జా అందరు అందరు జా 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 जा रे अंदर जा, जान दे अंदर देखेगा मारता है పో. పాయింట్ ఇది ఎగురుతుంది. ఇప్పుడు కొంచెం సేపు అయితే ఆ తడి ఆరిపోతుంది, ఆ తర్వాత అది బతికిపోతుంది ఫ్రెండ్స్. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching friends.